బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలో కోయిలకుంట్ల గ్రామ ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనారాయణ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తుండగా ఎవరో రాళ్లు విసిరిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటనగా భావించారు. ఈ కార్యక్రమంలో JAC convener lawyer Madhusudan Reddy, APNGO ఉప అధ్యక్షులు గువ్వల రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన వారందరికీ మరియు ప్రత్యేకంగా పత్రికా విలేకరుల అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగినది. కానీ ఇలాంటి సంఘటనలు జరగడము ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఏదైనా కానీ రాజకీయంగా మనము ఓట్లను అభ్యర్థించాలా, ప్రజలకు నచ్చజెప్పి ప్రజలను మన వైపుకు ఆకర్షించుకునే విధంగా ఉండాలి. కానీ రాజకీయాలు ఇట్లా ఒక గౌరవ ముఖ్యమంత్రి మీదనే ఇలా చేసినారంటే ఇంకా సామాన్యులకు ఎంత రక్షణ ఉంటుందో మీరు ఆలోచన చేయండి. కావున ఇలాంటి వాటిని మేము ఖండిస్తున్నాము. ఇలాంటివి పునరావృతం కాకూడదు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు కూడా మంచిది కాదు. రాజకీయంలో పార్టీలకు పరంగా ఏదైనా విమర్శించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. లేకుంటే తప్పులు అంటే అభివృద్ధి కానీ ఇంకా ఏదైనా తప్పులు చేసి తప్పులను మనము తెలియజేయచ్చు. కానీ వ్యక్తిగతంగా దూషణలు కూడా మంచిది కాదు, వ్యక్తిగతంగా దాడులు కూడా మంచిది కాదని నేను ఈ సభ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అసిస్టెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా రాజకీయంగా ఏదైనా కానీ మనం పోరాడి ప్రజలతో ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు చేసి గెలుపొందాలి తప్ప ఒక వ్యక్తిని భౌతికంగా నిర్మూలించాలా, అతన్ని అంతం చేసి మనం గెలుపొందాలనుకునేది ప్రజాస్వామ్యవాదులు ఎవరు ఒప్పుకోరు. ఖచ్చితంగా మనం ఈ విషయంలో ఎవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరగడం జరిగింది. అది హేయమైన చర్య. దీనికి చంద్రబాబు గారు 2 రోజుల క్రితమే ఒక మాట జగన్ సంగతి చూస్తాను అని చెప్పడం కూడా జరిగింది. చూస్తానంటే విజయవాడకు వస్తే సీఎంకే భద్రత లేనప్పుడు సామాన్య కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులకు కానీ భద్రత అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
జాగ్రత్త, వైసీపీ క్యాడర్ అంతా కూడా మేలుకొని తన కుటుంబ సభ్యులు, తన అనునయులు, తన బంధుమిత్రులు, తనకు కావలసిన వాళ్ళందరి ఓట్లను కూడా వైసీపీ పార్టీకి వేయించి ప్రభుత్వాన్ని మనం తిరిగి సాధించుకోకపోతే వైసీపీ కార్యకర్తలు కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వైసీపీ కార్యకర్తలారా జాగ్రత్త, మన ఓట్లను అన్నీ కూడా మనం ఫ్యాన్ గుర్తుకు వేయించి గెలిపించుకోవాలని చెప్పి కోరుతూ, తర్వాత సీఎం గారి మీద రాళ్ల దాడిని ఒక మేధావి వర్గంగా ఖండిస్తున్నాము ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమాఖ్య తరఫున. కాబట్టి ఇటువంటి ఏమైనా చర్యలు ఎవరు చేసినా కానీ తప్పే. ప్రజాస్వామ్యంలో విమర్శలు, ప్రతి విమర్శలు అనేది సాధారణమే. కాబట్టి ఈ విమర్శలు అనేటివి ఒక పద్ధతి ప్రకారం ఉండాలా. మనుషుల యొక్క అవతల పార్టీ కానీ ఇవతల పార్టీ కానీ ఒకరి మీద ఒకరు రెచ్చిపోయి మాట్లాడుకోవడం అనేది మంచిది కాదు. కాబట్టి మీరు విమర్శలు కూడా మంచిగా చేసుకొని, మీరు జగన్ గారు ఇన్ని సంక్షేమ పథకాలు చేసినారు, నేను ఇది చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్పలేకపోతున్నారో అనేది అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పుడు పెన్షనర్లు కానీ పథకాలు తీసుకునేటోళ్ళు కానీ ఇప్పుడు ఈయన జగన్ ఈయన ఏదైనా ఇబ్బంది పడితే గిన మీకు పథకాలు రావు, మీకు ముసలులకు పెన్షన్లు ఇయ్యడు. ఈ 2 నెలల్లోనే పెన్షన్లు తీసుకోలేక ముసలోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎండలకు వానలకు ఎండకు తిరగలేక. కాబట్టి వైసీపీ కార్యకర్తలు, ప్రజలు అందరూ దీన్ని గమనించి వైసీపీ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.